యేసు ప్రభు పుట్టిన డిసెంబర్ మంత్ ఒక మిరాకిల్ అని CM Revanth Reddy అన్నారు. డిసెంబర్ మంత్ కు తెలంగాణ ప్రజలకు ప్రత్యేకమైన బంధం ఉందన్నారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో సీఎం రేవంత్ పాల్గొన్నారు. ప్రపంచంలో అన్ని దేశాల్లో ఏకకాలంగా జరిగే ఒకే ఒక్క పండుగ క్రిస్మస్ అని రేవంత్ అన్నారు. అంతేకాదు, యేసు ప్రభు పుట్టిన డిసెంబర్ మంత్లోనే కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ కూడా డిసెంబర్లోనే పుట్టారని గుర్తు చేశారు. దాదాపు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల కలను సాకారం చేసింది డిసెంబర్లోనే అని రేవంత్ అన్నారు. సోనియా గాంధీ జన్మదినం, ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించిన రోజు, యేసు పుట్టినరోజు కూడా డిసెంబర్లో రావటం ఎంతో ప్రత్యేకమన్నారు.
December month is miracle month. ప్రపంచంలోనే అద్భుతం జరిగిన మాసం ఏదైతే ఉన్నదో అది డిసెంబర్ మాసం. యేసు ప్రభు జన్మించడం వల్ల ఈ ప్రపంచానికి ఒక అద్భుతం జరగడమే కాకుండా ఈ ప్రపంచానికి శాంతి సందేశాన్ని ప్రేమ దూతగా వారు మన మధ్యలో అవతరించి మనల్ని అందరినీ సన్మార్గంలో నడిపించారు. కాంగ్రెస్ పార్టీకి కూడా డిసెంబర్ తెలంగాణ ప్రజలకు కూడా ఒక మిరకల్ మంత్. నేను ఎందుకు ఈ మాట అధికారికంగా చెబుతున్నాను అని అంటే, డిసెంబర్ మాసంలో మా నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు డిసెంబర్ తొమ్మిది నాడు జన్మించారు. రాజకీయంగా భారీ మూల్యం చెల్లించి ఆంధ్రప్రదేశ్లో పార్టీకి తీరని నష్టం జరిగినా, కేంద్రంలో అధికారం కోల్పోయినా, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా ఒడిదుడుకులను ఎదుర్కొన్న ఒక తల్లి మనసు కలిగిన శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం అందరము క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాము అని అంటే ఇందులో శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క పాత్ర, వారి త్యాగం ఎంతగానో ఉంది.